హాయ్ అండి, welcome to Surendra Mobiles. Oppo Reno 12 మార్కెట్లో బ్లాక్ బస్టర్ మోడల్ అనేది. And edge phone, two sides edge, చాలా బాగుంటుంది ఎడ్జ్ అయితే ఫోను. చూడండి ఒకసారి ఫోను, మీరు ఆన్లైన్లో చూసుకోండి, 33,000 రూపాయలు ఉంటుంది. సో 9th ఎవరైతే మన షాప్ దగ్గరకు వచ్చి పర్చేజ్ చేస్తారో ఈ మొబైల్ పైన స్పెషల్ ఆఫర్ ఉంది. ఏంటి అనుకున్నారా? మీ దగ్గర పనికిరాని పాత మొబైల్ పైన ₹10,000 డిస్కౌంట్. సో గుర్తుపెట్టుకోండి, 10,000 రూపాయల డిస్కౌంట్. మీ దగ్గర పనికిరాని పాత ఫోన్ ఉంటే 33,000 రూపాయలు పెట్టి మన దగ్గర ఫోన్ కొంటే క్రెడిట్ కార్డ్ అవసరం లేదు, డెబిట్ కార్డ్ అవసరం లేదు, ఏమీ అవసరం లేదు. జస్ట్ ఈ మొబైల్ కొనాలంటే మీ దగ్గర పనికిరాని పాత ఫోన్ ఇవ్వండి, 10,000 రూపాయలు తగ్గించుకొని మిగతా క్యాష్ ఇవ్వండి. ఫైనాన్స్ కూడా చేయించుకోవచ్చు. సో మీరు ఎందుకు ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోండి. 33,000 రూపాయలు ఉన్న మొబైల్ 2,000 ఇవ్వట్లా, 3,000 ఇవ్వట్లా, 10,000 రూపాయలు ఎక్స్చేంజ్ డిస్కౌంట్ బోనస్ ఇస్తానా. సో మీరు డిస్ప్లే ఆన్ కావాల్సిన అవసరం లేదు. 4G cell కావచ్చు, 3G cell కావచ్చు, 5G cell కావచ్చు, ఎక్కడున్నా సరే మీరు ఈ ఆఫర్ని అయితే మా స్టోర్కి వచ్చి తీసుకోవచ్చు. సో మీరు మా స్టోర్కి రావాలంటే మార్నింగ్ 9 గంటలకి స్టార్ట్ అవుతుంది స్టోర్ ఓపెనింగ్, అండ్ నైట్ దాకా ఎప్పుడైనా తీసుకోవచ్చు. ఈ ఆఫర్ తీసుకోవాలనుకుంటే కంపల్సరీ స్టోర్కి రావాలా. ఆన్లైన్ ఆర్డర్ ఉండదు, కేవలం మా స్టోర్కి విజిట్ చేసిన వాళ్ళకి మాత్రమే. అండ్ కంపల్సరీ మా ఫేస్బుక్ అండ్ మా యూట్యూబ్, మా ఇన్స్టా ఫాలోవర్ అయి ఉండాలా. దానితో పాటుగా compulsory white shirt and white పంచ కట్టుకొని వచ్చిన వాళ్ళకి మాత్రమే ఈ ఫోన్ పైన ₹10,000 డిస్కౌంట్. పనికిరాని పాత మొబైల్ ఇవ్వండి, ఈ ఫోన్ కొనండి, 10,000 రూపాయలు తగ్గించుకోండి. సో అర్థమైంది అనుకుంటా. ఏ క్రెడిట్ కార్డ్ అవసరం లేదు, ఏ డెబిట్ కార్డ్ అవసరం లేదు, ఏ ఫైనాన్స్ కూడా అవసరం లేదు. 10,000 రూపాయలు on the straight discount. So finance చేయించుకోవాలనుకుంటే ఫైనాన్స్ చేయించుకోవచ్చు. 25 నుంచి 30 కిలోమీటర్ల సరౌండింగ్స్ మాత్రమే ఫైనాన్స్ వస్తుంది. మా అడ్రస్ SURENDRA MOBILES, Allagadda 4 రోడ్ల సెంటర్. సో కోయిలకుంట రోడ్డుకి మా షాప్ ఉంటుంది, కొత్త షాపు. సో ఎవరైతే 9వ తారీఖు మా షాప్ దగ్గరికి విజిట్ చేసి మా షాప్లో ఈ మొబైల్ పర్చేజ్ చేస్తారో పాత మొబైల్ ఎక్స్చేంజ్ పైన ₹10,000 discount. Thank you.